బాలుడి మిస్సింగ్ కేసును గంట వ్యవధిలో ఛేదించిన ఈస్ట్ పోలీసులు. ఈ నెల 11వ తేదీ 18 నెలల చిన్నారి బాలాజీ మిస్సింగ్ అయ్యాడని తల్లిదండ్రులు కైలాష్, మనీషాలు ఈస్ట్ police స్టేషన్లో ఫిర్యాదుతో వెంటనే కేసు నమోదు చేసి 3 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి గాలింపు, సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా బాలుడిని గుర్తించి తన తల్లిదండ్రులకు అప్పగించారు. శుక్రవారం ఈస్ట్ police స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ వెంకటనారాయణ మీడియాతో మాట్లాడారు.
బాలాజీ అనే కుర్ర పిల్లవాడు, 18 నెలల పిల్లవాడు, తండ్రి పేరు కైలాష్, వాళ్ళ అమ్మ పేరు మనీషా. వీళ్ళ అబ్బాయి వాళ్ళ తండ్రి కైలాష్ వచ్చి ఆటోలో తీసుకొని పోతాడు అబ్బాయికి బట్టలు తీసుకొని రావాలని. ఇంటి నుంచి వెళ్ళి గాంధీ రోడ్డు, తర్వాత తిలక్ రోడ్డు, అట్లాగే టీవీఎస్ జంక్షను, తర్వాత బైరాగపడ్డ దగ్గర ఇతను ఇంటాక్సికేషన్లో అక్కడ అమర్నాథ్ సర్కిల్లో ఆటో దిగి అలా పోయినప్పుడు అక్కడ బాబును వదిలేస్తారు. వీడికి తెలియకుండా మత్తు ఎక్కువైపోయి వదిలేదు. అక్కడున్న పూలంగడామె లత అని వాళ్ళు పొట్టిగుట్టలు, పుత్తూరు మండలం సంబంధించిన ఊరు, ఇక్కడ వ్యాపారం చేసుకుంటుంది. ఆమె ఇంకా ఏం తెలియక బాలుని దగ్గర పెట్టుకుంటుంది. ఆమెకు ఎలా ప్రొసీడ్ కావాలో తెలియక తర్వాత మరుసటి రోజే వినాయక నిమజ్జనం ఉంటే ఊరికి వెళ్తుంది. ఇది యాక్చువల్గా బాలుడు 11వ తేదీ రాత్రి, అంటే 12 అర్లీ అవర్స్ 1 గంటకు మన దగ్గర రావడం జరిగింది. వెంటనే ఈస్ట్ సిఐ గారి ఆధ్వర్యంలో కేసు మిస్సింగ్, బాలుని మిస్సింగ్ కేసు నమోదు చేయడం ఉంది. తిరుపతిలో మిస్సింగ్ కేసు అయినా కానీ ఇది ఒక రకమైన పవిత్రమైన నగరం. ఏ చిన్న సంఘటన జరిగినా అక్రాస్ the India attract చేస్తారనే ఉద్దేశంతో tirupati ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ వారు ప్రత్యేక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ బాలుని వెంటనే ట్రేస్ చేయడానికి ఎన్ని టీములు వీలైతే అన్ని టీములు ఏర్పాటు చేసి వెంటనే ఛేదించమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మహేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 3 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఎంఆర్పల్లి police, ఇతర టౌన్లో ఉన్న ఇతర police స్టేషన్లలో కానీ టీములు ఏర్పాటు చేసి నగరం అంతా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. దాంట్లోనే మనకు క్లూ వచ్చింది, అన్నమయ్య సర్కిల్ దగ్గర అక్కడ ఆటోలోంచి వాళ్ళిద్దరు దిగినట్లుగా. ఈ ఫోటోని తీసుకొని మనము కంటిన్యూగా ఎఫర్ట్ చేయడం వల్ల ఈ అబ్బాయిని పలానా చోట పూలామె తీసుకున్నట్టు చూశారని అక్కడ చెప్పడం జరిగింది. ఆ పూలామెను అప్రోచ్ చేసినప్పుడు ఈ మణికంఠ కానిస్టేబుల్, ఇంకొక రవి అనే ఏఎస్ఐ తిరిగినప్పుడు ఆ పూలామె దగ్గరికి వెళ్తే, ఎస్ ఈ బాలుడు నా దగ్గర ఉన్నాడని చెప్పి చెప్పడం జరిగింది. నాకు ఎవరు నేను వాళ్ళ ఫాదర్ను లేపాలన్నా లేదు, కంప్లీట్గా ఇంటాక్సికేషన్లో పడిపోయి ఉన్నాడు, నేను ఎవరు చెప్పాలో తెలియక నేను ఊరికి వెళ్ళాను, ఈరోజు వచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ పేరెంట్స్ని తీసుకొని ఆ బాలుడు ఈ బాలుడు ఒకటే అని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది.